నమస్తే, welcome to Suman TV Warangal. ఈ రోజు వరంగల్ చౌరస్తాలో బంగ్లాదేశ్ కి జరుగుతున్న అఘాయిత్యాల కారణంగా ఇక్కడ నిరసన తెలపడానికి హిందువులంతా పెద్ద ఎత్తున వచ్చేసారండి. అయితే ఇప్పుడు మనతో పాటు కొంతమంది హిందువులు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. అసలు ఎలా వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఎలా న్యాయం జరగాలనుకుంటున్నారు ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాజు ఆయనకన్నా ఒకసారి
నమస్తే అండి, సుమన్ టీవీకి మీకు స్వాగతం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. అసలు ఇప్పుడు బంగ్లాదేశ్ అఘాయిత్యాలు చూసుకున్నట్టయితే అసలు రోజు రోజుకి పెరుగుతున్నాయి, మనకు కూడా ఇక్కడ ఉండి చూడలేకపోతున్నాం.
జై బోలో భారత్ మాతా కే.
మీరు దాన్ని ఏ విధంగా నిరసిస్తున్నారు, ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు?
ఈ ప్రపంచంలో ఒక 60 ముస్లిం దేశాలు ఉన్నాయి.
ఈరోజు బంగ్లాదేశంలో ఏవైతే అల్లర్లు జరిగినాయో మొదటిగా ముందుగా పెట్టింది రిజర్వేషన్ల ప్రక్రియ.
బంగ్లాదేశ్ లో హసీనాని ఒక 40 నిమిషాల్లో దేశం మళ్ళీ మారిపోవాలి, దగ్గరికి వెళ్ళి మనకు బాగుంటుంది.
రిజర్వేషన్ల కోసం అని జరిగిన అల్లర్లలో కొన్ని ప్రపంచ ఉగ్రవాద సంస్థలు, అదేవిధంగా హిందూ వ్యతిరేకులు అందరూ కూడా ఆ అల్లర్లలో పాలు పంచుకొని అల్లర్లు రిజర్వేషన్ ప్రక్రియ సద్దుమణిగిన తర్వాత హిందువులపై దాడి మనం చూస్తున్నాము.
ఏ ఒక్క దేశం కూడా వాడు 60 దేశాలు ముస్లిం దేశాలు ఒక్కరు కూడా వాళ్ళకి సహకరించలేదు. మన హిందువులకు ఎప్పటికైనా మంచిగా ఉండాలని కోరుకుంటాము. అలాగే మన హిందువుల యొక్క హసీనాని మన ఇండియా ఇండియా వేరే ఏ దేశం కూడా
దాదాపు ఈ రోజు 800 పై చిలుకు హిందువులను మరీ దారుణంగా అకృత్యాలకు పాల్పడి మహిళల పైన మానభంగాలు చేసుకుంటూ మహిళలను, హిందూ మహిళలను అందరినీ చంపడం జరిగింది.
కానీ మనం మన హిందువులకు ఇంత
అదే కాకుండా 205 పై చిలుకు దేవాలయాలు, హిందూ దేవాలయాలు అన్నింటినీ కూడా భూస్థాపితం చేసి కూలగొట్టడం జరిగింది.
ప్రపంచానికి మన హిందువులే మన మైనార్టీ వర్గాల్లో ఉన్న బంగ్లాదేశ్ లో ఆ బంగ్లాదేశ్ లో మన హిందువులు ఉన్నారు.
ఏదైతే తూర్పు బంగ్లాదేశ్ గా ఒక భాగంలో ఉన్న మన భారతదేశము, ఈ తూర్పు బంగ్లాదేశ్ పాకిస్తాన్ లో విలీనమైన తర్వాత పాకిస్తాన్ నుంచి మన హిందువులందరూ అప్పుడు 26% ఉన్న హిందువులందరూ కూడా బంగ్లాదేశ్ లోకి వెళ్ళి బంగ్లాదేశ్ దేశం రూపం చెందడం జరిగింది.
మన పరిస్థితి కూడా ఇక్కడ జనాభా ముస్లింల తర్వాత మన పరిస్థితి కూడా అదే వస్తుంది. అందరూ హిందువులందరూ ఐకమత్యంగా ఉండి మన హిందూ రాజ్యాన్ని రక్షించుకోవాల్సిందిగా మనవి.
అలాంటి బంగ్లాదేశ్ లో 26% ఉన్న హిందువులు ఈ రోజు 6 నుంచి 7%కు పడిపోయారు.
జై బోలో భారత్ మాతాకి.
ఒక ప్లాన్ ప్రకారంగా గత 75 సంవత్సరాల నుంచి బంగ్లాదేశ్ లో నివసిస్తున్న హిందువులందరి పైన దాడి జరుగుతుంది.
ఆకారపు మోహన్ గారు,
ఈ రోజు అది ఇంకా క్షేత్రస్థాయిలోకి వెళ్ళిపోయింది. ప్రపంచంలోని మన భారతదేశ యొక్క గొప్పతనాన్ని, హిందుత్వం యొక్క గొప్పతనాన్ని, మన సనాతన ధర్మంలో ప్రపంచం మొత్తం ఉన్న దేశాలన్నీ కూడా బాగుండాలని కోరుకునే మన భారతదేశ ఔన్నత్యాన్ని, మన జాతీయ సమైక్యతను దెబ్బతీయాలని హిందువులపై జరిగే ఈ దాడి ప్రపంచంలోని మన శత్రు దేశాలందరూ కూడా ఏకమై ఈ విధంగా బంగ్లాదేశ్ లో అల్లర్లు చేయడం జరుగుతుంది.
ఉమ్మడి సంఘం నుంచి బాధ్యత వహిస్తున్నారని ఆకారపు మోహన్ గారు. ఈరోజు వరంగల్ చౌరస్తాలో హిందూ సంరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ నిరాహార దీక్ష చేసినటువంటి హిందూ బంధువులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
హిందువులపై జరిగే దాన్ని ఈ రోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా నిరసన చేస్తున్నారు. ఈ రోజు ఒక సమైక్య స్ఫూర్తితో హిందువులందరూ ఏకమై భారతదేశంలో నిరసనలు ఉన్నాయి. దీంతో ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం జాతీయ సంబంధాలతో బంగ్లాదేశ్ అల్లర్లను ఆపాలని, లేకపోతే ఈ నిరసన ప్రతి గ్రామంలో కూడా వెల్లువెడుతుందని ఈ రోజు ప్రారంభమైంది. ఇది గ్రామ స్థాయిలో కూడా వెళ్తుందని తెలియజేస్తుంది.
ప్రస్తుతం మనతో పాటు అయితే కొంతమంది ఇక్కడ ధర్నా చేసే వాళ్ళు అయితే ఉన్నారండి, నిరసన వ్యక్తం చేస్తున్నారు.
మా టీంలో ఎవరు అనుకోవద్దు. జై శ్రీరామ్.
హిందువులకు జరుగుతున్న ఈ అన్యాయాన్ని ఖండించడానికి ఎంతో మంది ఈ రోజున రోడ్డున ఎక్కడం జరిగింది. వాటి గురించి ఒక్కసారి తెలుసుకుందాం. వీళ్ళ నిరసన ఎలా జరుగుతుంది, ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారో ఒక్కసారి తెలుసుకుందాం.
ముందు నిల్చున్న వారందరూ కూర్చోగలరు.
సార్ నమస్తే అండి, మీ పేరు?
ఎంత కుర్చీలు ఉన్నాయండి, అందరూ
ఆకార మోహనం.
మోహన్ గారు, చెప్పండి, అసలు హిందువులకి ఇలాంటి దారుణమైన సిచ్యువేషన్ మన బంగ్లాదేశ్ లో రావడం ఎలా అనిపిస్తుంది?
కూర్చోండి, ఎండలో ఉండకండి, కూర్చోండి. హిందూ బంధువులందరూ కూర్చోండి.
దీన్ని ఎలా నివారించాలనుకుంటున్నారు, ఎలాంటి న్యాయం జరగాలి?
ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా మనము నిరసన కార్యక్రమాన్ని కోరుతాం.
ఇలా మన పక్క పొరుగు దేశమైనటువంటి మరి బంగ్లాదేశ్ కూర్చోండి.
హిందూ బంధువులందరూ ఒక వర్గీకరణకు సంబంధించిన దాని మీద పెద్ద ఎత్తున గడబడలేసి హిందువుల మీద దాడులు చేస్తున్నటువంటి ఈ సంఘటనను మరి హిందూ సంఘాలుగా మేమందరం వ్యతిరేకిస్తూ, మరి ఈ దేశంలో మరి అలా ఈ దేశంలో ఉన్నటువంటి 90%, 60% ఉన్నటువంటి హిందువుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి.
హిందూ బంధువులారా, బెల్లంకొండ రవీందర్ నాని బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు.
మరి 10-20% ఉన్నటువంటి ఈ ముస్లిం వర్గాలే ఈ భారతదేశం కానీ బంగ్లాదేశ్ మీద కానీ దాడులు చేసేందుకు ఒక ప్రణాళిక ప్రకారంగా మరి హిందువుల మీద దాడులు చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లో సుతా ఒక ప్రత్యేకమైనటువంటి బిల్లు తీసుకొచ్చి హిందువుల మీద ఎలాంటి దాడులు జరగకుండా, ఎలాంటి ఏం జరగకుండా మరి సెంట్రల్ హోమ్ మినిస్టర్ దీని మీద సరియైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
వరంగల్ జిల్లా నాయ బ్రాహ్మణ సంఘం నుండి మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్ హిందువులపై ఆడపడుచులను నానా విధాల చిత్రహింసలకు గురి చేస్తూ
దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకురావాల్సిన అవసరం అని చెప్పేసి హిందూ ధర్మం నుంచి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో మరి పొరుగు రాష్ట్రం నుంచి మళ్ళీ భారతదేశం మీద సుతా ఓ కుట్ర జరగబోతా ఉన్నది.
మన హిందూ సమాజాన్ని
కాబట్టి దీన్ని గమనించినటువంటి మరి ఇంటెలిజెన్స్ కానీ, మరి ఏదైతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి స్పెషల్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ ఒక ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకొని పార్లమెంట్ లో బిల్ పెట్టాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చాలా విశేషంగా వ్యవహరిస్తున్న పొరుగు దేశాలన్నీ కూడా మన హిందువులందరూ ఐకమత్యంగా ఉండాలని, అంతేకాక అన్ని కులస్తులు కూడా మనకు సాధారణంగా మనకు సపోర్ట్ చేయాలని క్రిస్టియన్సే కావచ్చు, ముస్లిమ్సే కావచ్చు, మన దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన హిందువులకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
మీరు చూసుకున్నట్టయితే ఈ కొద్ది రోజులలోనే ఉమెన్స్ మీద జరిగిన అఘాయిత్యాలే కానీ, ఒక డాక్టర్ మీద జరిగిందే కానీ, సొంత హాస్పిటల్లో డాక్టర్ చేయడం కానీ, ఇలాంటి సంఘటనలు చూసుకున్నట్టయితే బంగ్లాదేశ్ ప్రభావం ఇక్కడ ఉందంటారా? అసలు ఇలా రిపీటెడ్ గా జరగడానికి కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు పొరుగు రాష్ట్రంలో ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, మహిళల మీద జరుగుతున్న సంఘటనలు కావచ్చు, మరి దానికి సంబంధించిన సుతా మరి భారతదేశం మీద పడే అవకాశాలు చూస్తున్నాయి.
కన్నూరి నాగరాజు స్వర్ణకారు.
ఎందుకంటే మనం ప్రతి మహిళను ఒక తల్లిగా, భారత మాతగా మనం చూస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళ పరిరక్షణ కోసం సుతా మరి హిందువులుగా మేము సుతా ఫైట్ చేస్తా ఉన్నాం.
హిందూ బంధువులారా, ఎండలో ఉండకుండా చెట్లలో వెనుక కూర్చోండి.
కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేయాలి, ప్రత్యేకమైనటువంటి ఒక సెక్షన్, ఒక ప్రత్యేకమైన పార్లమెంట్ లో ఒక బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మహిళల పైన కానీ హిందువుల పైన దాడి దాన్ని ఖండిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.